ఎట్లా తిరిగి ఈ రోజు ఎవరినో కానీ ఇది చేయాలబ్బా.
రెండు నెలలు అయిపోయా రాలే.
ఈ బాడికి ఎవరే కానీ ఎవరే కానీ ఇది కాలే, బాడికి వస్తారేమో అనుకుంటే కరెంటు బిల్లు మింద పడుతుంది. ఎవరో ఫోన్ చేస్తున్నారు. బా, ఎట్లా చేయలే ఏం లేదో అర్థమే కాలే నాకు.
అప్పుడే చేసిన అబ్బాయి ఈ అబ్బా, ఈ ఆడోళ్ళు ఉన్నారు ఇంట్లో వాళ్ళు. అబ్బా, ఏం తలకాయ నొప్పి అబ్బా, ఇప్పుడు ఏం చెప్పాలో ఏం లేదో. హలో,
అబ్బా, బరబాట్ అయిపోయింది అంత కడుపు. రాత్రి ఏం తిన్నానో ఏం కథ నాకే తెలియడం లేదు. భలే స్పీడ్ అయిపోయింది. అమ్మ, బస్ స్టాండ్ల దగ్గర, రైల్వే స్టేషన్ల దగ్గర తాటకాయలంత అక్షరాలతో రా తండ్రి ఇంగ్లీష్లో ఒక్కటి కూడా యాడ బోర్డు కనిపించలేదు. అమ్మ, ఎటు చూసిన పెద్ద పెద్ద బిల్డింగ్లు కనపడుతున్నాయి తప్ప ఆ కనీసం చేతుల్లో పోదామన్నా కానీ ఊర్లో చేట్లు కూడా లేవురా నాయన. అబ్బా, ఏం చేయాలరా నాయన? ఇదేదో సందగిట్ట చక్కగా పోదాం సందులోకి. ఎడన్నా ఒక్కటన్నా కనపడకపోతుంది నాకే. అమ్మయ్యా.
ఈ ఎండకి నేను కూర్చొని చెప్తా ఈరోజు.
toilet బోర్డు ఉన్నట్టుందే, toilet బోర్డు ఉన్నట్టుంది.
చేస్తా చేస్తాలే ఈరోజు, చేస్తాలే ఈరోజు, చేస్తాలే ఎట్లా అట్లా చేస్తాలే ఈరోజు అయితే. అబ్బా, చూడు పోపా, చూడు చూడు పో, చూడు పో, చూసిరా చూసిరా చూసిరా. చేస్తాలే చేస్తాలే, ఏందో ఒకటి చేస్తాను. ఇప్పుడు అయితే ఏందో ఒకటి చేయాలి దీన్ని. అయ్యేది కాదు పోయేది కాదు.
ఆ, ఇది
ఎవరో వచ్చినారు ఇంట్లో మనిషి.
ఏదో ఉన్నట్టుంది ఇక్కడ బాత్రూమ్. అబ్బా, అయ్యా అమ్మ, బాత్రూమ్ రెండు ఉన్నాయా? ఇదే ఉందిలే. ఆ, అబ్బా. అబ్బా, ఎంత ప్రశాంతంగా ఉందో. అమ్మా, ఒరే నాయనా. అమ్మయ్యా, ఎంత మంచి ఇల్లు ఆడ దొరకలేదబ్బా. ఇల్లు బాగుంది, ఏదైతేనేమి మంచిగా బాగుంది. అమ్మయ్యా. ఆ. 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 అమ్మా, అమ్మయ్యా, ఇప్పుడు బాగా ప్రశాంతంగా ఉంది. బాగా ఇప్పుడు ప్రశాంతంగా.
ఏందబ్బా ఇంకా ఇది ఎవరో వచ్చినారు కానీ ఆ మనిషి ఏం చేస్తాడో ఏం లేదో ఏం అర్థమే కాలే నాకు.
पीछे देखो, पीछे।
అబ్బా, అయ్యో ఏం.
సేపు ఉండు, వేరే మనిషి వచ్చినాడు, మాట్లాడి ఫోన్ చేస్తానుండు.
అన్నా
ఉండప్పా, నీతోటి ఫోన్ మాట్లాడతాను లేదా ఈడ? చెప్పు.
అన్నా భలే ఉందన్నా.
ఏంది యాభై లక్షలు వేసి ఇల్లు కట్టిండేది, ఇంక బాగుండదా ఏమన్నానా?
Thanks అన్నా.
ఎట్లా మళ్ళా చెప్పు, ఎప్పుడు వస్తావు, ఏం కదా, ఎవరు నన్ను పిలుచుకొని వచ్చి చూపిస్తావా ఎట్లా?
ఏటికినా లేదు, నేను నేను కొత్తన్నా ఇంక రాను.
ఇంక బిల్లు ఏంటికి చూసినావా నువ్వు?
నేను ఇల్లు చూడలేదన్నా, రెంట్కి వచ్చింటే పోయినా.
అయ్యో కాదు సమీ, ఆడ ఏముంది, నువ్వు ఏం చేసినావు?
ఆడ toilet అని రాసినారనా?
Toilet కాదు నాయన, అది టూలెట్ నాయనా. ఏందప్ప సమీ, సరేలే నువ్వు ఏంది మంచివయ్యా నువ్వు?
ఇది ఏమైతేనే నమ్ము, అదేదో toilet అనుకున్నా, నాకేం తెలుసు టూలెట్ అనేది. అవుట్ అంటే బిల్డింగ్ ఉన్నాయి కానీ ఏం బాగుంటే చాలే అప్ప, ఆలోచన ఏం పర్లేదు, నా పని ఉంటాను. నమస్తే.